హలో హాయ్ అండి, welcome to my channel Kalyani Lakshmi. So ఇప్పుడైతే నేను పూరి ప్రిపరేషన్ అయితే చూపిస్తున్నాను చూడండి. సో పీజీస్కి అయితే కనుక ఇలాగే ప్రిపేర్ చేస్తాను. సో ఇప్పుడు మార్నింగ్ ఫోర్ థర్టీ ఫైవ్ అయిందనమాట. సో ఇప్పుడైతే పిల్లల లంచ్ బాక్స్కి నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఏం లేదండి, గోధుమ పిండిలో కొంచెం కొంచెం వంట సోడా, చిటికెడు వంట సోడా అండ్ ఉప్పు, తగినంత ఆయిల్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని కలిపి పెట్టేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి సో అది బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్. అండ్ ఏంటక్క పూరి చెప్పావు కదా చపాతీ చేస్తున్నావే అంటే, సో నేను సేమ్ టైం మార్నింగ్కి కూడా మిక్స్ చేసుకొని పెట్టేసుకున్నాను. సో మార్నింగ్కి ఈవినింగ్కి సరిపోతుంది కదా అని మళ్ళీ టూ టైమ్స్ పని లేకుండా ఇప్పుడైతే ఇది ఈవినింగ్ వర్క్ అనమాట. సో అప్పుడైతే మొత్తం అంతా ప్రిపేర్ చేస్తున్నాను చపాతీలన్నీ. సేమ్ టైం అన్నీ అయిపోతాయి కదా అని చెప్పేసి అన్నీ ప్రిపేర్ చేశాక ఇంకా నెక్స్ట్ డే ఇది కంటిన్యూషన్ అనమాట. సో మార్నింగ్కి ఇది కంటిన్యూషన్. సో పక్క నేను ఇంకో పక్క చపాతీలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను, ఇంకో పక్క ఏంటంటే ఇటు పక్క కాల్ చేసుకుంటున్నాను. సో ఒకదాన్నే చేసుకోవాలి కదా, కాబట్టి ఇలా ఉంటాయి నా కష్టాలు. సో మామూలుగా నా పీజీ కూడా సేమ్ ఇలాగే చిన్న ప్యాన్ పెట్టి చేసేదాన్ని. అప్పుడు వీడియోస్ తీయాలన్న ఆలోచన లేదు, జస్ట్ లైవ్ మాత్రమే చేసేవాళ్ళం. లైవ్ చేస్తే వాచ్ అవర్స్ వస్తాయి అంతే తెలుసు, అంత నాలెడ్జ్ లేదు. సో మన ఛానల్కి కంటెంట్ ఉంటేనే మన ఛానల్ ఉంటుంది అనే ఐడియా అయితే లేదనమాట. సో ఈ మధ్యకాలంలో చాలా చూస్తున్నాను, ఛానల్స్ అన్నీ చాలా పోతున్నాయి. సో నాకైతే చాలా బాధగా అనిపించింది, పాపం వాళ్ళు ఎంతో కష్టపడి ఉంటారు కదా అని. సరే కంటెంట్ లేకపోతే ఇలాగే ఉంటుందేమో అని చెప్పేసి ఇప్పటి నుంచి వీడియోస్ అవన్నీ షూట్ చేస్తున్నాను, అప్లోడ్ చేస్తున్నాను. సో ఇటు సైడ్ ఇంకో పక్క వచ్చేసి నేనైతే అవి కాల్చుకుంటున్నాను, ఇంకో పక్క వచ్చేసి చపాతీ ప్రిపేర్ చేస్తున్నాను. ఒకదాన్నే కదా, మధ్య మధ్యలో చిన్న బాబు దేవాంశ్ అయితే వచ్చి డిస్టర్బ్ చేస్తున్నాడు. ఎలా కట్ చేసుకున్నాడు, యూనిఫామ్ అయితే కట్ చేశాడు. మా హస్బెండ్ అయితే ఏదన్నా స్టమక్ ఎలా తగిలింటే చాలా ఇబ్బంది అయిపోయిండేదని బాగా అది చేశాడనమాట. నేను చూసుకోలేదు, కిచెన్లో ఉంటాను కదా, సో ఫుడ్ అవన్నీ ప్రిపేర్ చేయాలి కదా, సో అలాగా నేను చూసుకోలేదు. సో ఇప్పుడైతే కొంచెం పిండి మిగిలిపోయింది, నా చపాతీలన్నీ చేసేసాను. సో అవన్నీ మిగిలిపోతే నేను ఇంకా ఫ్రిడ్జ్ అవన్నీ పెట్టుకుంటున్నాను. మార్నింగ్ ఒకసారి వాష్ చేశాను, ఆఫ్టర్నూన్ వాష్ చేశాను, ఆఫ్టర్ ఫుడ్ వాష్ చేశాను, మళ్ళీ ఇప్పుడు కూడా పడ్డాయండి. సో ఇవన్నీ మళ్ళీ గిన్నెలన్నీ తోమేసుకోవాలి. ఎన్ని పర్ డేకి ఆల్మోస్ట్ ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ అయితే తోముకుంటాను. యాక్చువల్గా అయితే అప్పుడు పని మనిషి ఉండింది. సో తను ఒక అబ్బాయి వచ్చేవాడు క్లీనింగ్కి, తను ఓన్లీ వన్ టైం మాత్రమే క్లీన్ చేసేవాడు. సో మార్నింగ్ వచ్చేసి వెజిటబుల్స్ అవన్నీ కట్ చేసి క్లీన్ చేసి వెళ్ళిపోయేవాడు అనమాట.
సో అతనికి ఎందుకు మూడు వేలు వేస్ట్ అని చెప్పేసి ఈ మధ్యకాలంలో నేనే క్లీన్ చేసుకుంటున్నాను. మళ్ళీ మార్నింగ్ టిఫిన్ అయిపోయాక మళ్ళీ కొన్ని ఉంటాయి, మళ్ళీ ఆఫ్టర్నూన్కి మళ్ళీ కొన్ని ఉంటాయి, మళ్ళీ ఈవినింగ్ బ్రేక్ఫాస్ట్ డిన్నర్కి మళ్ళీ కొన్ని ఉంటాయి. సో ఓన్లీ వన్ టైంకి త్రీ థౌజండ్ అంట. ఇంకా త్రీ టైమ్స్ వాష్ చేస్తే కనుక ఒక టెన్ థౌజండ్ అడుగుతున్నాడు. ఎందుకు ఒక టెన్ మినిట్స్ వెయిట్ చేస్తే కనుక నావే కంప్లీట్గా అయిపోతాయి, పై పైగా నీట్గా ఉంటాయి కదా అని చెప్పేసి నేనే వాష్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే చూడండి నా కెమెరా అడ్జస్ట్మెంట్కి నాకైతే ఎంత టైం పడుతుందో. ఇలా డైలీ షూట్ చేసుకోవడమే సరిపోతుంది మా యూట్యూబర్స్కి. వీడియో తీయడం, కట్ చేయడం, షూట్ చేసుకోవడం, ఎడిట్ చేయడం, అప్లోడ్ చేయడము డైలీ ఒక టూ త్రీ అవర్స్ దీనికే పడుతుంది. సో ఈ మధ్యకాలంలో ఒక మంచి సినిమా కూడా చూడలేదు. అంతకుముందు ఏవో వీడియోస్ అన్నా పెట్టుకొని కామెడీ వీడియోస్ అలా నేను చూసేదాన్ని, వంట అలా చేసుకునేదాన్ని. ఇప్పుడైతే అలా చేయడం లేదు, టైమే ఉండడం లేదు. ఓన్లీ ఒక మొబైలే ఉంది, దాంట్లో షూట్ చేయడానికి సరిపోతుంది. సో ఇప్పుడైతే కిచెన్లో నేను వీడియో అయితే పెట్టేశాను. పిల్లలకి కొంచెం హోంవర్క్ చేపియాలి, అందుకోసం అని చెప్పేసి ఇంకా కిచెన్ బెడ్రూమ్లో కొంచెం వీడియో అయితే తీస్తున్నాను. చిన్న బాబుకి హోంవర్క్ ఇచ్చాను, వాడు హోంవర్క్ చేయకుండా ఏందో చేస్తున్నాడు. సో వాళ్ళని అలా పెట్టేసి నేను మళ్ళీ కిచెన్లోకి వచ్చాను. నైటు పీజీకి అన్నం అయితే ప్రిపేర్ చేయాలి. టుడే వెనస్డే కాబట్టి చికెన్ ఉంటుంది. సో చికెన్ లేకి కొంచెం అన్నం అయితే ఎక్కువే పడుతుందన్నమాట. సో దానికోసం అని చెప్పేసి అన్నం ప్రిపేర్ చేస్తున్నాను. సో అలా ప్రిపేర్ చేసి మొత్తం కంప్లీట్గా అయిపోయింది. సో నైట్ అయితే ఏం షూట్ చేయలేదు, నాకు లైవ్ ఉన్నింది. సో ఆ లైవ్ చూసుకొని ఇంకా వీడియోస్ అన్నీ అప్లోడ్ చేశాను. అప్లోడ్ చేసి అయిపోయాక ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. సేమ్ డ్రెస్ ఇలాగే కనిపిస్తుంది. సో మార్నింగ్ లేచాను. లేచి ఇంకా మార్నింగ్ ఫోర్ థర్టీ ఫైవ్ అయిపోయింది. అసలు లేవబుద్ధి కాలేదు, కానీ మార్నింగ్ స్కూల్కి వ్యాన్కి టైం అవుతుంది కదా అని లేచి సో నిన్న పిండి కలిపి పెట్టేసుకున్నాను కదా, ఇప్పుడైతే ప్రిపేర్ చేస్తున్నాను. పెద్ద బాబు నాకు బొంబాయి చట్నీ కావాలని చెప్పాడు. సో ఎలాగో మీరు కూడా చూస్తారు కదా, అంతకుముందు నేను సో బొంబాయి చట్నీ విత్ పూరి అలా పెట్టేసేదాన్ని పీజీకి. సో ఇప్పుడైతే కనుక ఆలు కుర్మా చేపిస్తున్నాను. సో కొంచెం డిఫరెంట్గా ఉంటుందని. సో బొంబాయి చట్నీ కూడా బాగుంటుంది మేడం అని మాస్టర్ చెప్పాడు. సో నెక్స్ట్ టైం ఎప్పుడైనా ట్రై చేద్దామని. నేను చేసేటప్పుడైతే ఇలాగే ప్రాసెస్ అనమాట, చాలా బాగుంటుంది. మా సైడ్ అయితే ఇదే ఫేమస్, రాయలసీమ స్పెషల్ అనమాట. యాక్చువల్ యాక్చువల్గా అయితే కారం దోశ ఉంటుంది కదా, ఆ దోశలోకి వైట్ చట్నీ, ఈ బొంబాయి చట్నీ, పచ్చికారం అలా వేసుకుని తినేవాళ్ళం, చాలా బాగుండేది. సో ఇప్పటి కాలంలో అయితే కనుక ఇటు సైడ్ మొత్తం సిటీలో ఎక్కడ చూసినా నాకైతే కనిపించడం లేదు బొంబాయి చట్నీ. సో అందుకే ఇంట్లోనే ఓన్గా ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో దాంట్లోకి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో చెప్తాను చూడండి. జస్ట్ ఒక టమోటా, ఒక టూ త్రీ ఆనియన్స్, క్యారెట్ అయినా వేసుకోవచ్చు మీ దగ్గర ఉంటే, లేదంటే స్కిప్ చేయండి. సో నేను అంత టైం లేదు నాకు, మార్నింగ్ ఫోర్ థర్టీ అయిపోయింది, ఇంకా టైం ఫాస్ట్గా అవుతుంది.
మనీ ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నాను. సో ఇప్పుడైతే జగ్గులో నీరు తెచ్చుకున్నాను. సో జగ్గులో చాలామంది కామెంట్స్ అనమాట, ఏంటి జగ్గులో తెచ్చుకున్నావు అని. ఇది కిచెన్కి మాత్రమే యూజ్ చేస్తామని, అందుకే జగ్గుతోనే తెచ్చుకుంటాం. బియ్యం కూడా జగ్గుతోనే ఇంత అంటే ఇంతమందికి ఇంత రైస్ అని అలా మెజర్మెంట్స్ వేసుకొని వేస్తాము. సో అలాగనమాట. సో ఇప్పుడైతే ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నాను. ఆనియన్స్ కట్ చేసి టమోటా, ఆనియన్స్, పచ్చిమిరపకాయలు సేమ్ టైంలో కట్ చేసేయండి. కట్ చేసి వాటిని ఏం చేస్తారంటే చిన్న చిన్న మామూలుగా మనం పొడవుగా కట్ చేసుకుంటాం కదా, అలా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకుంటే ఈ బొంబాయి చట్నీ చాలా బాగుంటుంది. వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుందని చెప్పేసి నేను కొంచెం ఫాస్ట్ ఫార్వర్డింగ్లో పెట్టేశాను. సో వీడియో కొంచెం ఫాస్ట్గా అయిపోతుందని, లేకపోతే చాలా టైం పడుతుందండి. నాకైతే ఒక ఫార్టీ మినిట్స్ వీడియో అయితే వచ్చేసింది. అంతా కట్ చేసి ఎడిట్ చేసి నేను వాయిస్ ఓవర్ ఇచ్చేసరికి లాస్ట్కు ఫైనల్గా ఫిఫ్టీన్ థర్టీ మినిట్స్ అయితే అలా వచ్చేసింది. సో ఇవన్నీ కట్ చేసుకున్నాను కదా. మిర్చి మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. ఇక్కడైతే సిమ్లా మిర్చి అనమాట, కొంచెం బాగా హాట్గానే ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి సో మనకు కావాల్సిన క్వాంటిటీలో ఒక టూ త్రీ స్పూ టీ స్పూన్స్ అయితే మనకి బొంబాయి అంటే మామూలుగా శనగపిండి అయితే సరిపోతుందన్నమాట. సో అలా మొత్తం వాటర్లో కలిపి కొంచెం బాగా ఉండ లేకుండా చేత్తో స్మాష్ చేయండి. సో అలా స్మాష్ చేసిన తర్వాత ఒక గ్యాస్ మీద ఒక పెనం కానీ ఒక బౌల్ అయితే తీసుకోండి. నేనైతే ఇంకా అవి షూట్ చేయడానికి కెమెరా అయితే అడ్జస్ట్ అయితే చేస్తున్నాను. ఈ క్యామ్ ఇది సారీ కెమెరా అంటున్నా, ఇదేం ట్రైప్యాడ్ అయితే అడ్జస్ట్ అయితే చేస్తున్నా. సో ఇప్పుడైతే కొంచెం గిన్నెలో ఆయిల్ అయితే వేసేసుకోండి. ఆయిల్ వేసుకొని సో ఆయిల్ అయితే కొంచెం పోపు దినుసులు అవన్నీ వేసాను. ఆ పోపు దినుసులు అవన్నీ వేసుకున్నాక కొంచెం కరివేపాకు అవన్నీ వేసుకోండి. నా దగ్గర అయితే లేదనమాట, సో అందుకే నేను స్కిప్ చేశాను. సో తర్వాత వచ్చేసి టమోటా, ఆనియన్స్, పచ్చిమిరపకాయలు అన్నీ ఒకేసారి వేసుకోండి. ఒకేసారి మగ్గిపోతాయి అన్నమాట. జస్ట్ కొంచెం మగ్గితే సరిపోతుంది. మళ్ళీ వాటర్ వేస్తాం అందులో, సో అందులో కూడా కొంచెం మగ్గిపోతాయి. సో ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. జస్ట్ ఒక టెన్ మినిట్స్ అయిపోతుంది. అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తాను. పీజీలో ఇవైతే ఇదైతే కనుక చాలా ఇష్టం వీళ్ళకి. నన్ను అడుగుతారు అక్క చేయడం లేదని చెప్పేసి. నాకు టైం ఉంటే కనుక చేసి పెట్టేస్తాను, లేకపోతే కనుక ఇంకా స్కిప్ చేయడమే. సో ఆల్టర్నేట్గా ఏదన్నా చేస్తాను నేను. అండ్ ఇప్పుడైతే కనుక కొంచెం పసుపు, కొంచెం ఉప్పు అలా వేస్తే ఫాస్ట్గా మగ్గుతుందనమాట. సో అలా వేసి కొంచెం సేపు కొంచెం మిక్స్ చేసి సో దానిపైన మూత అయితే పెట్టేస్తాను. సో మూత పెట్టిన ఒక ఫైవ్ మినిట్స్కి చూడండి అడుగైతే ఏమంటదు. సో మేమైతే ఇలాగే చేస్తామన్నమాట. సో మా side Bombay chutney with just ఇంకా ఎర్ర ఎర్ర చట్నీ వేసుకుని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇంటి దగ్గర అయితే మేము దోశ వేసుకున్నప్పుడు ఇలా టూ టైప్స్ చట్నీస్ అయితే చేసుకుంటాము, చేసుకొని తినేస్తాం అనమాట. సో ఇలాగుంటుంది. సో ఫైనల్గా లుక్ చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది చూడండి. టెన్ మినిట్స్ తర్వాత అలా కొంచెం కలిపేసుకుంటాను. సో అలా మొత్తం కలిపేసాక దానిపైన కొంచెం వాటర్ వేసుకోండి. కొంచెం వాటర్ వేయండి, ఎందుకంటే మళ్ళీ పైన కొంచెం వాటర్ వేస్తాం కదా. సో కొంచెం వాటర్ వేసి మొత్తం అలా మళ్ళీ షేక్ చేసి మళ్ళీ క్యాప్ అయితే పెట్టేసేయండి. సో ఫైనల్గా టెన్ మినిట్స్ తర్వాత అయితే కనుక ఎలా ఉందో చూపిస్తాను. సో సేమ్ ఇలా ఉందన్నమాట. సో దీన్ని దీంట్లోకి ఇప్పుడు నేను శనగపిండి మొత్తం కలిపేసుకున్నాను కదా ముందు, సో అది వేసేస్తున్నాను. సో అది వేసాక మళ్ళీ ఇంకొకసారి కలబెట్టేసేయండి. సో కలబెట్టేసాక మళ్ళీ దానిపైన క్యాప్ వేసి ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేయండి. సో ఎందుకంటే అది శనగపిండి, టమోటా, ఆనియన్స్ అవన్నీ దానికి బాగా పడుతుందన్నమాట. సో కొంతమంది బఠానీ అవన్నీ యాడ్ చేస్తారు, ఉంటే వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. సో ఇప్పుడైతే నేను క్యాప్ పెట్టేస్తున్నాను. క్యాప్ పెట్టేసినాక ఒక ఫైవ్ మినిట్స్కి మళ్ళీ చూ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే ఇలా ఉందన్నమాట. కొంచెం గట్టిగా అయింది. కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకొని సాల్ట్ అయితే చెక్ చేసుకోవాలి. సాల్ట్ చెక్ చేసుకున్నాక కొంచెం తక్కువ అనిపిస్తే కొంచెం ఒక టూ మినిట్స్ మంట పెట్టేసి కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. సో ఫైనల్గా అయితే కనుక అయిపోయింది. అండ్ ఇప్పుడు దీని దీనిపైన కొంచెం ధనియా వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. నాకు ఆ వీడియో స్కిప్ అయిపోయింది. సో ఇటు సైడు ఇంకో పక్క ఇవి చేస్తున్నాను. ఇంకో పక్క ఏంటంటే నేనైతే కనుక అటు సైడు బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను, అది మీకు చూపించలేదు. సో ఇప్పుడు సో ఇటు సైడ్ వచ్చేసి కొంచెం ఆయిల్ అయితే వెయిట్ చేసుకున్నాను, అంతకుముందు చేశాను చూడండి. సో వీడియో షూట్ చేయాలని చెప్పేసి ఇటు సైడ్ పెట్టేశాను. సో మార్నింగ్ అయితే కౌంటింగ్ వేసుకుంటా అనమాట. సో ఎన్ని తింటారు పిల్లలు అని చెప్పేసి. సో నాకు మార్నింగ్ టైం అయిపోతుంది కదా, అందుకే ఫాస్ట్గా అయితే చేయలేను, కొంచెం లేటుగా చేస్తాను మాకు బ్రేక్ఫాస్ట్కి అయితే కనుక. లేకపోతే పీజీలో ఫుడ్ ఉంటుంది, మిగిలిపోతే మేము అవే తింటాము, లేకపోతే పీజీలో ఫుడ్ ఉంటుంది అది తినేస్తామన్నమాట. సో ఇప్పుడైతే చూడండి, నాకైతే కొంచెం గ్యాస్ అయిపోవచ్చింది. సో అందుకే కొంచెం మంట అయితే తక్కువగా వచ్చిందనమాట. సో ఇలా వచ్చింది. సో అందుకోసం అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా వేసేస్తున్నాను. మంట హై ఫ్లే హై ఫ్లేమ్లో పెట్టేసి. సో మళ్ళీ గ్యాస్ అయిపోతే ఇబ్బంది అని టూ మంత్స్ నుంచి వెయిట్ చేస్తున్నాను, గ్యాస్ ఎప్పుడైపోద్దా ఎప్పుడైపోద్దా అని. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో గ్యాస్ అయిపోతే నాకు చాలా ఇబ్బంది అవుతుంది. సో ఎందుకంటే మళ్ళీ స్కూల్కి లేట్ అయిపోతుంది, పైగా ఇప్పుడు పెద్ద బాబుకు ఎగ్జామ్స్ ఉన్నాయి కదా అందుకని చెప్పేసి. సో అందుకే ఏదైనా కొంచెం సింపుల్గా అయిపోయి బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తానని చెప్పాను. కానీ పెద్ద బాబు నైట్ రిక్వెస్టింగ్ అనమాట, ఆర్డర్స్ వేస్తున్నాడు, లేదు నాకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ డైలీ ఉప్మా వద్దు, ఏమన్నా వెరైటీగా చేయని చెప్పేసి. సో ఇప్పుడైతే నాకు ఇంకా బ్రేక్ఫాస్ట్ అంతా కంప్లీట్ అయిపోయిందనమాట.
అయిపోయాక నేనేం చేస్తున్నా అంటే ఇంకా వాళ్ళకు తినడానికి ఏమన్నా సో ఫ్రూట్స్ అవి పెట్టించాలి కదా, డైలీ ఒక క్యారెట్ అయితే తినిపిస్తాను చిన్న బాబుకి పెద్ద బాబుకి. సో అలాగా ఈరోజు కూడా యాడ్ చేశాను. సో నా వీడియోస్ అంతకుముందు మీరు చూసే ఉంటారు కదా. సో ఇప్పుడైతే జాంపళ్ళు ఉన్నాయి. సో అవి కూడా కట్ చేసుకొని మొత్తం వాష్ చేసుకొని నీట్గా సో ఇప్పుడైతే కట్ చేసుకొని సో స్నాక్స్ బాక్స్కి అయితే పెట్టేస్తాను. సో వీటిలో కొంచెం సాల్ట్, సో కొంచెం మిర్చి పౌడర్ యాడ్ చేసుకుంటే బాగుంటుంది. కానీ ఏంటంటే నిన్న బాబు యాడ్ చేస్తే కొంచెం బాగలేదు మమ్మీ, వాటర్ వాటర్ అయిపోయింది అక్కడికి వెళ్ళేసరికి అని చెప్పాడు. అందుకే నేనైతే ఇప్పుడు యాడ్ చేయడం లేదు. ఆల్మోస్ట్ నేను సాల్ట్ అనేది అవాయిడ్ చేస్తాను. సో ఇదైతే కనుక కాయ నిన్న చూపించాను కదా, దీన్ని ఏమేంటో నాకు తెలీదు, కానీ చిన్నప్పుడు బాగా తినేవాళ్ళం కట్ చేసి ఉప్పు అలా వేసిస్తే. సో ఇప్పుడు నాకు గుర్తొచ్చిందనమాట ఆ కాయ. సో మా బాబుకి చూపిస్తున్నాను తిను అని చెప్పేసి అడిగితే సో ఇదేంటిదని అడుగుతున్నాడు. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేసి బ్రేక్ఫాస్ట్ అయితే తీసుకొని ఇంకా బెడ్రూమ్ దగ్గర అయితే స్టార్ట్ అయిపోయాను. ఫైనల్గా అయితే ఇదేనండి నా బ్రేక్ఫాస్ట్. సో ఇప్పుడైతే లోపలికి వెళ్తాను, చూడండి ఎలా ఉంటుందో సిచ్యువేషన్. సో ఇప్పుడు బాబుని రేపేస్తున్నాను. ఇంకా లైట్ కూడా ఆన్ చేయలేదు, అప్పటికి సిక్స్ ఫైవ్ అయిపోయింది. మార్నింగ్ అంటే బయట మొత్తం వర్షం పడుతుంది, అందుకే చాలా మబ్బుగా ఉంది. సో ఇప్పుడైతే లైట్ వేస్తుంది, లైట్ అయితే కనుక చూపిస్తాను, అవుట్ సైడ్ లుక్ చూపిస్తాను చూడండి మీకు. సో కింద వాటర్ సంపులు అయితే నీళ్ళు అయిపోయాయి అనమాట. అప్పటికి సెవెన్ ఓ క్లాక్ అయిపోయింది, అయినా మబ్బుగానే ఉంది చూడండి ఎంత మబ్బుగా ఉందో. సో మా బాబు ఏడుస్తున్నాడు నేను స్కూల్కి పోనని చెప్పేసి. వాడు పొద్దున్న లేస్తాను ఇదే మాట అనమాట. సో కాసేపు ఉన్నాక కొంచెం బాగా రికవరీ అయిపోతాడు, ఓకే నేను వెళ్ళాలి స్కూల్కి అని చెప్పేసి. సో మొత్తం స్కూల్ అంతా ప్రిపేర్ చేసి లంచ్ బాక్స్ అవన్నీ పెట్టేశాక నేను ఇంకా వ్యాన్ అయితే ఎక్కిచ్చేసాను. ఇంకా వ్యాన్ ఎక్కిచ్చేసాక వ్యూ అనేది మీకు చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నాను. వర్షం ఫుల్గా పడింది. ఈ వీడియో అయితే ఇంతేనండి. నచ్చితే లైక్ చేయండి.